చేరే ముందు ఆ రోజు పార్లమెంట్ మెంబర్గా ఉన్నటువంటి లగడపాటి రాజగోపాల్కి ఫోన్ చేసి, నేను మిమ్మల్ని కలుస్తా, మీ పార్టీలో చేరతానంటే, బాబోయ్ నువ్వు వచ్చి కలిస్తే కొన్ని వర్గాల ఓట్లు మా పార్టీకి పడదు, ఇక్కడ వద్దు, మమ్మల్ని ఇక్కడ కలవద్దు విజయవాడలో అంటే, సీక్రెట్గా ఆ రోజు ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ రాజగోపాల్ని నా గురించి గన్నవరం రమ్మని గన్నవరంలో భేటీ అయ్యాడు. అంటే ప్రజలు అతన్ని అంత చీకొడతారు అని లగడపాటి రాజగోపాల్ ఆ రోజే అతన్ని విజయవాడలో కలవడం ఇష్టపడలా. అలాంటి వ్యక్తి ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే, వైసీపీ పార్టీ దుస్థితి చూసి నవ్వొస్తుంది. వారం రోజుల ముందు జగన్ పని అయిపోయిందన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కలిసి కండవా కూడా వేసుకోకుండా పార్లమెంట్ సీట్ ఇచ్చాడంటే వైసీపీ దుస్థితి ఏ రకంగా ఉందో ప్రజలు ఆలోచించుకోండి. దానికి పోటీ చేయడానికి క్యాండిడేట్లే లేరు. కేశినేని నాని చెప్పాడు, నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను పట్టించుకోవట్లా, నన్ను ఇచ్చేస్తున్నాడు, లేకపోతే నా వ్యతిరేకులకు పదవులు వేస్తున్నాడు అని అనేక సార్లు చెప్పాడు. నిజమే, చంద్రబాబు నాయుడు గారు ఇతను నిజంగానే పట్టించుకోలే. ఎందుకు పట్టించుకోలేదంటే 2014లో గెలిచిన కాంచి కూడా ఇతను ఒక శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తున్నాడు. శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తుంటే మీరు చూసుకోండి, ఇవాళ కేశినేని నాని పార్టీ మారాడని చెప్పడం కాదు. గుంటూరు పార్లమెంట్ సభ్యుడు గల్లా జయదేవ్ ఒక జెంటిల్మెన్. అతన్ని రాజధానికి సంబంధించినటువంటి కమిటీల్లో కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఇతర ఇతర కమిటీల్లో కానీ పక్కన ఉన్నటువంటి జయదేవ్కి మెంబర్గా వేసాడు. కానీ ఏ రోజు కూడా ఈ శాడిస్ట్ నానిని ఏ రోజు వేయలేదు చంద్రబాబు గారు. ఇది ఈ రోజు కాదు, 2014 నుంచే ఇతన్ని దూరం పెట్టడం జరిగింది. అయితే 2019లో ఎలా ఇచ్చారు సీట్ అంటారేమో. 2019లో అప్పుడున్నటువంటి ఎంపీలు అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరు ఎంపీలకు కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో సరే ఇతను కూడా ఎంత శాడిస్ట్ అయినా అని ఇవ్వడం జరిగింది. ఆ శాడిస్ట్ ముదిరి సైకో అయిపోయాడు 2019లో గెలవగానే.
ఇక డైరెక్ట్గా అప్పుడు అంతకుముందు అక్కడ ఇక్కడ చంద్రబాబు గారి మీద, ప్రభుత్వం మీద మాట్లాడినటువంటి వ్యక్తి ట్విట్టర్లో చంద్రబాబు గారి మీద, లేదా నా మీదో, లేదా జయదేవ్ మీదో, లేదా దేవినేని ఉమా మీదో, లేకపోతే లోకేష్ బాబు గారి మీదో ఇలా పెట్టడం మొదలుపెట్టాడు. కేశినేని నానికి టిక్కెట్ ఇవ్వం, పార్టీ ఇవ్వదనేది చిన్న పిల్లోడిని అడిగితే చెప్తాడు రాష్ట్రంలో. ఎందుకంటే కేశినేని నోటి దూలకే కేశినేని నానికి టికెట్ ఇవ్వరని. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు సందర్భంగా కూడా అతను చేసింది ఏంటి? ఏం చేసేవారు? చంద్రబాబు నాయుడు గారు జైలు బాడలో గోడలో బద్దలు కొట్టేవాడిని ఆయన తీసుకొచ్చావే ఏంటి? అండగా నిలబడ్డానంటావు. చంద్రబాబు నాయుడికి నువ్వు అండేంటి? చంద్రబాబు నాయుడుకి 100 దేశాల ప్రజలు అండగా ఉంటే చంద్రబాబు నాయుడు, నువ్వు చంద్రబాబు నాయుడు భిక్షతో, చంద్రబాబు నాయుడు ఇచ్చిన బీ ఫారంతో ఎంపీ అయినటువంటి వాడివి ఉండాలి. ఉండాలా? చంద్రబాబు గారు ఆ కోర్టుకు వెళ్తే మనం ఉన్నాడు ఒక అండ అది. లేదా చంద్రబాబు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కానీ వెళ్ళావా? చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి సిఐడి వాళ్ళ మీద కానీ వెళ్ళావా? లేదు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి సైకో రెడ్డి అని నిన్ను ప్రెస్ మీట్ అన్నా పెట్టి తిట్టావా? నీకు దమ్ము లేదు. నువ్వేంటంటే తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవాడివి. నువ్వు ఎక్కడ ఉంటే వాళ్ళకే ఎసరు పెడతావు తప్ప శత్రువులకి ఎసరు పెట్టవు. ఇవాళంటే అబ్బా కొడుకులా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పట్టుకొని అబ్బా కొడుకులా ఎంత కొవ్వు బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు. 2 సార్లు నిన్ను పార్లమెంట్ సభ్యుని చేస్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అబ్బా కొడుకులు అంటావా? నిన్ను అనాలంటే ఎంతసేపు? మాకు సంస్కారం అడ్డొస్తుంది. నిన్ను నీ కుమార్తెను అనాలంటే అనగలం, కానీ ఆ అమ్మాయిని మేమేం అనం. నువ్వు చంద్రబాబు గారిని ఈయన్ని గురించి చెప్తున్నావు. విజయవాడ అభివృద్ధి చంద్రబాబు గారు చేయలేదా? ఎవరు చేశారు మరి? ఎవరు చేశారా కేశినేని నాని? విజయవాడ అభివృద్ధి ఈ ఫ్లైఓవర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినవి ఎన్నే. ఆఫ్టర్ ఆల్ ఎంపీ, నీలాంటి ఎంపీలని వందల మందిని తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. వందల మంది ఎంపీలని, రాజ్యసభ సభ్యుల్ని తయారు చేశాడు, ఎమ్మెల్యేని తయారు చేశాడు, ఎమ్మెల్సీని తయారు చేశాడు. ఆఫ్టర్ ఆల్ బచ్చేవి నువ్వు. నేను ఫ్లైఓవర్ లేపించా, ఏ నీ జేబులో డబ్బులు చేసి ఫ్లైఓవర్ లేపించావు నువ్వు? మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక ఎందుకు అయిపోయినా నువ్వు ఒక ఫ్లైఓవర్ అన్నా? మీరు చూసుకోండి, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ, లేదా తిరువూరుకు సంబంధించిన ఫ్లైఓవర్ కానీ, లేదా నందిగాం దగ్గర ఫ్లైఓవర్ కానీ, లేదా బెంజీ కంపెనీ దగ్గర ఫ్లైఓవర్ కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుండి తీసుకొచ్చినటువంటి ఫ్లైఓవర్లు.
మాట వస్తే నేను అభివృద్ధి చంద్రబాబు నాయుడు నువ్వు కోన్ కొసకే గొట్టం. నువ్వు చంద్రబాబు గారి దగ్గర చంద్రబాబు గారు అభివృద్ధి చేయాల, నీకున్న అధికారం ఏంటి చెప్పు నాకు. ఒక పార్లమెంట్ మెంబర్గా నీకున్న అధికారం ఏంటి? నువ్వు ఏ అధికారంతో విజయవాడను అభివృద్ధి చేశానని చెప్తున్నావు? ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రధానమంత్రి మోడీ గారితోనో లేకపోతే గడ్కరీ గారితోనో వాళ్ళతో మాట్లాడి ఎన్ని శాంక్షన్ చేసి ఇక్కడ అభివృద్ధి చేస్తే చంద్రబాబు నాయుడు గారికైనా నీకు పోలిక పెడతావేంటి? నువ్వెంత, నీ బతుకెంత? నువ్వు చంద్రబాబు గారిని నిన్ను పోలుస్తావు. అమ్మవారి గుడి డెవలప్ ఎప్పుడైందండి? పుష్కరాల ప్రాంతంలో అయింది. పుష్కరాలు ఎప్పుడైందండి? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయింది. అంటే అభివృద్ధిలో ఒక ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, కానీ మరి ఒక ఎంపీ పాత్ర నేను అభివృద్ధి చేశాను విజయవాడ నగరాన్ని అని చెప్పుకునే సైకో ఇతను. భలే కుదిరిందండి. ఆ జగన్మోహన్ రెడ్డినేమో చెల్లి చీకొట్టింది, ఈ నానినేమో చిన్ని చీకొట్టాడు. అక్కడేమో చెల్లి చీకొట్టింది, ఇక్కడేమో తమ్ముడు చీకొట్టాడు. ఈ రెండు సైకోలు కలిసి పార్టీలోకి వెళ్ళారు. అసలు కండువా కూడా ఒక పార్టీలో ఉండి కండువా కూడా వేసుకోకుండా ఇతనికి పార్లమెంటు సీట్ ఇచ్చారంటే ఈ వైసీపీ దుస్థితి ఎంత హీనంగా ఉందో చూడాలి. ఇంకోటి, ఈ కొడాలి నాని కానీ వంశీ కానీ ఈ కేశినేని నాని కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మంచివాడు, అతనికి ఓపిక ఎక్కువ, సహనం ఎక్కువ, అతని మంచితనాన్ని అతని సహనాన్ని ఆసరాగా తీసుకుంటారు. వీళ్ళు ముగ్గురు కూడా ఎన్నో కుప్పుగెంతులు వేశారు తెలుగుదేశం పార్టీలో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏమనండి కుప్పుగెంతులు, కాలుతో తన్ని తోసేస్తాడు వీళ్ళు. అందుకని కేశినేని నాని ఎప్పుడు ఏ ఓపెనింగ్ కూడా ఏ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను పక్కన పెట్టుకోకుండా వెళ్ళేటువంటి కేశినేని నాని ఇవాళ దేవినేని అవినాష్ని పక్కన పెట్టుకొని వెళ్ళాడు. ఎందుకయ్యా అంటే వాళ్ళు తంతారని భయం. అప్పుడే మొదలైంది భయం. అప్పుడే ఆ పార్టీలో, ఈ పార్టీలో ఉన్నంతసేపు కాళ్ళు ఎగరేసాడు చంద్రబాబు గారు మంచితనాన్ని చూసి. ఆ పార్టీలోకి వెళ్ళగానే అప్పుడే భయం మొదలైంది. ఇంకో విషయం ఏంటంటే, మన చిన్నప్పుడు ఇంట్లో ఎవరన్నా ఆడపిల్ల పుడితే సూర్యకాంతం అని పేరు పెట్టాలంటే అయ్యో గయ్యాలనుకుంటారని సూర్యకాంతం పేరు పెట్టేవాళ్ళు కాదు ఎవరు. ఇవాళ ఈ కొడాలి నాని, కేశినేని నాని లాంటి వాళ్ళని చూసి మనం ముద్దుగా పిల్లలు ఎవరినన్నా నాని అని పేరు పెట్టుకోవాలంటే భయపడుతున్నారు.
వీళ్ళ బతుకు ఆఖరికి జనాలు చీకొట్టే అంత దీనస్థితికి వెళ్ళిపోయింది. వీళ్ళు విజయవాడ అభివృద్ధి చేసేవాడు ఒకడు, జిల్లాను అభివృద్ధి చేసేవాడు ఒకడు, జిల్లా మంత్రి ఒకడు, ఎంపీ ఒకడు. అసలు ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నాడో తెలియని వ్యక్తి ఇవాళ పార్టీ మారి అసలు ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయింది. మొన్న నేను ప్రెస్ మీట్ పెడితే అదే తెలుగుదేశం పార్టీలో ఉంటే ట్విట్టర్లో పెట్టేవాడే డామ్ డూమ్ బుస్కు అని. ఇప్పుడు బుస్కు అయిపోయాడు. ఇప్పుడు బుస్కు మాట్లాడితే మొత్తం అన్నీ చేస్తాం. అయ్యా కేశినేని నాని, నువ్వు నిజాయితీ పరుడిని అంటావు, నువ్వు ఆనిస్ట్ అంటావు, నువ్వు అవినీతి పరుడు కాదు అంటావు. నువ్వు ఎంత అవినీతి పరుడువో నేను రుజువు చేస్తా. చర్చకు వస్తావా? ఒకటి. రెండోది, నా పేరు ఎత్తకుండా మా మీద వేసే నిందల గురించి చర్చకు వస్తావా? దాని గురించి కూడా తర్వాత నెక్స్ట్ ఉంది మళ్ళీ నీకు. రెండు, నువ్వు 2019లో నీ అఫిడవిట్లో ఏదైతే నువ్వు బ్యాంకుల గురించి నేను పలానా బ్యాంకుకి ఇంత, పలానా బ్యాంకుకి ఇంత, నా ఆస్తి ఇంత అని వేసావు 2019లో. అదంతా కాఫీ ఇస్తా మీకు. ఒక బ్యాంకులో డబ్బులు అనేది ప్రజాధనం, అది ప్రతి ఒక్కరికి తెలుసు, అది ప్రజాధనం. ప్రజలు ఒక 10 రూపాయల వడ్డీకో 60 పైసల వడ్డీకో బ్యాంకులు వేస్తారు. వీళ్ళు ఒక 70 పైసల వడ్డీకో 80 పైసల వడ్డీకో వీళ్ళు తీసుకుంటారు. నీవు బ్యాంకులకు తీసుకున్న డబ్బు ఏ బ్యాంకులకు జమ కట్టావు? నువ్వు బ్యాంకులకి కట్టాల్సిన సొమ్ము ఎంత? ఈ 5 ఏళ్ళలో ఏ ఏ బ్యాంకు ఎంతెంత కట్టావు? నువ్వు నిజాయితీ పరుడు కదా, నీ దగ్గర ఆస్తులు ఉన్నాయి కదా, నీవు పెద్ద స్టార్ హోటల్ ఉంది కదా, నీకు లంకంత ఇల్లు ఉంది కదా, పెద్ద కేశినేని భవనం ఉంది కదా, విజయవాడ నడిబొడ్డున. నువ్వు ఎందుకని బ్యాంకులకి డబ్బులు కట్టట్లేదు? బ్యాంకులు ఎవరబ్బ సొత్తు? ప్రజల సొత్తు. నువ్వు బ్యాంకులకి ఎందుకు కట్టట్లా చెప్పు. నువ్వు నిజాయితీ పరుణ్ణి, నేను భూ కబ్జాదారుని. ఎవడు భూ కబ్జాదారుడు? ఎవడు నిజాయితీ? మేము నిజాయితీ పరులే. దా నువ్వు దా నా చూపి. నేను 2014 నుంచి 2015 నుంచి 2021 వరకు నేను శాసనమండలి సభ్యులుగా ఉన్నా. ఏ పత్రికలోనన్నా లేకపోతే ఏ మీడియాలోనన్నా బుద్దా వెంకన్న పలానా చోట భూకా చేశాడని వచ్చిందా? ఆఖరి నీ సాక్షి పేపర్లో వచ్చిందా? నీ సైకో పేపర్లో వచ్చిందా? నువ్వు పక్క స్థలము ఆ సుబ్బారావు స్థలమే నువ్వు ఆక్రమించుకున్నావు వచ్చింది. నూజివీడు పొలాలు ఆక్రమించుకున్నావు అని వచ్చింది. ఇవాళ అంటాడు చంద్రబాబుకి మళ్ళీ యాప్ అవుతుంది చూడండి. అయితే మేమంటే మళ్ళీ ఇదిగో చంద్రబాబు గారి కంట రాజధాని ఇక్కడ పెట్టద్దు, రాజధాని అక్కడి నుంచి ఎక్కడి నుంచి మన నాగార్జున యూనివర్సిటీ నుంచి గన్నవరం దాకా పెట్టమన్నాడంట. ఎందుకని పెట్టమన్నాడంటే ఎనికేపాడులో ఈయనకి స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలు డబల్ రేటు దొబ్బుదామని ఈయన స్థలాలు ఉన్న వైపు పెట్టమన్నాడంట. అది పెద్ద భూస్కామ్ అంట. ఏది అమరావతి అనేది పెద్ద భూస్కాము. ఆ అమరావతి దీక్షలు చేస్తున్న సమయంలో అక్కడ మైకు పట్టుకొని ఎన్నిసార్లు మాట్లాడావు నువ్వు? నువ్వు ఇంత ఓసర వెలివి నీ నోటుకు వచ్చినట్టు మాట్లాడతావని చంద్రబాబు నాయుడు గారు నిన్ను ఏ కమిటీలో ఇలా ప్రభుత్వానికి సంబంధించినటువంటి 2014 నుంచి 2019 వరకు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ కమిటీలో వేయలేదు. 2019లో ముగ్గురు ఎంపీలు గెలిస్తే గల్లా జయదేవ్కి parliamentary party, Telugu Desam party parliamentary party లీడర్గా ఇచ్చాడు, పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఇచ్చాడు. అలాగే ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారికి పోలిట్ బ్యూరో మెంబర్ ఇచ్చారు, జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఇచ్చారు. నీకే పదవి ఇచ్చారు? నీకైనా పదవి ఇచ్చారా? ఎందుకు ఇవ్వాలా తెలుసా నీకు? నువ్వు విశ్వాసం లేని వ్యక్తివి, నీ నోటు వాగుడు ఎక్కువైంది, ఏదో అందరితో పాటు సీట్ ఇచ్చాం కానీ వీడిని ఇంక ఎంకరేజ్ చేయకూడదు అనే ఒక తలంపుతోనే నీకు ఇవ్వలా. ఇద్దరు ఎంపీలకి పక్కనున్న ఎంపీకి ప్రభుత్వంలో ఆ రోజు 2014 నుంచి 2019 ఉన్న అన్ని కమిటీల్లో స్థానం ఇచ్చి, తర్వాత ప్రభుత్వం పోయిన తర్వాత కూడా పార్టీలో పొజిషన్ ఇచ్చి, ఫ్లోర్ లీడర్ ఇచ్చి, నీకు కనీసం ఏ పదవి లేదంటే నీ నోటి దోల అన్నం పెట్టిన చేనే కొరుకుతావు, తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతావు, తల్లిపాలు తాకి తల్లి రొమ్మును గుద్దుతావు. కాబట్టి నిన్ను చంద్రబాబు నాయుడు గారు దూరంగా పెట్టుకొచ్చాడు. తిరువూరు సభకి నిజంగా నువ్వే పెట్టావు ట్విట్టర్లో, ఏమని నన్ను రావద్దన్నారు, నా జోక్యం కలగ చేసుకోవద్దన్నారు. నువ్వు మంచోడు అయితే ఎందుకు చేసుకోవద్దంటారు? ఎవరికైనా చెప్పారా? నువ్వు తిరువూరు వెళ్ళి 50 నిమిషాలు వీరంగం చేసావే తిరువూరు పార్టీ ఆఫీసులో ఒక దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి దాదాపు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని పార్టీ ఆఫీస్ కడితే అందులోకి వెళ్ళి వీరంగం చేశాడు. ఏ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాక మనం వీరంగం చేయలేదు, అక్కడ ముడ్డు మీద కొడతారు అక్కడికి వెళ్ళి చేస్తే. ఇదేం బూతు మాట కాదండి, పిల్లలు అంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళి సైలెంట్గా కండవా వేసుకొని వచ్చాడు. ఈ సైకోకి ఆ సైకో సరిపోయింది.
ఒళ్ళు దగ్గర పెట్టుకో, నోరు అదుపులో పెట్టుకో. నువ్వు తెలుగుదేశంలో ఉన్నంతసేపు ఏం వాగినా మేము సహనం ఓర్పు పట్టాం మా నాయకుడి గురించి, మా బాస్ చంద్రబాబు గారి గురించి, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారి గురించి. ఇక మేము సహనం పట్టాం. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఏమైనా వాగినా, చాలా లోకేష్ బాబు గారి గురించి ఏమైనా వాగినా, వాళ్ళ కుటుంబం గురించి ఏమైనా వాగినా, ఏ కుక్కతో కలిసి ఈ కుక్క మరిగినా సరే తాట తీస్తాం. ఏంటనుకుంటున్నావు నువ్వు? తెలుగుదేశంలో ఉన్నంత వరకు నువ్వేం మాట్లాడినా నిన్నేం మాట్లాడాలా వదిలేసావు మా బాస్ గురించి. ఇవాళ నీ పని అయిపోయింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గడప తొక్కావో ఆ రోజే ఆ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళినప్పుడు నువ్వు అయిపోయింది. దా 60% లాగుతాడంట, 60% లాగుతాడంట. మొన్నటి వరకు కేశినేని నాని వెనకాతలు తిరిగిన వాళ్ళే ప్రతి ఒక్కరు స్టేట్మెంట్ ఇస్తున్నారు. సిగ్గుపట్టలేదా నువ్వు? ఏ మేం పార్టీ, మేము తెలుగుదేశం పార్టీ, వాళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నా నేను. కేశినేని నాని వెనకాతలు ఎన్నాళ్ళు తిరిగినా మేము పార్టీ, కేశినేని నాని మనుషులం కాదన్నారు చూసారా? ప్రతి ఒక్కరికి సెల్యూట్ చేస్తున్నా. అదే తెలుగుదేశం పార్టీ. ఇది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మకం ఉండి ఉంటారు. యువగళం పాదయాత్ర మీద రూపాయి ఖర్చు పెట్టకుండా లక్షలాది మంది వచ్చారంటే లోకేష్ బాబు పాదయాత్రకి లోకేష్ బాబుకి ఏం సంబంధం? అవాలేమో నన్ను పిలవలేదు, నాకేమీ ఏమి ఇవ్వలేదు అని లోకేష్. అయితే ఒకటి, చంద్రబాబు గారు కొద్దిగా అమాయకం, కొద్దిగా మొగమాటం ఉంది, కానీ లోకేష్ బాబు నాయకత్వంలో మొగమాటాలు ఉండవు. ఇలాంటి ఊసర వెల్లుల్లి ఎక్కడ పెట్టాలో ఆయనకి తెలిసే యువగళం పాదయాత్రకు రానిలా. ఎందుకంటే యువగళం పాదయాత్ర ఒక సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని అంతం చేయాలని కుప్ప నుంచి వాళ్ళ తండ్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్ప నుంచి మొదలుపెట్టిన పాదయాత్రలో ఇలాంటి సైకోలు, ఇలాంటి ఓసరవల్లులు ఈ పాదయాత్రలో పాల్గొనకూడదు. వీళ్ళకి ఎంపీ పదవి ఉన్నా సరే స్వచ్ఛమైన వాళ్ళు, నీతి నిజాయితీ పరులు, బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు, భూ కబ్జా చేయని వాళ్ళు, మంచి వాళ్ళే ఈ పాదయాత్రలో పాల్గొనాలని ఒక పార్లమెంట్ మెంబర్ను కూడా పక్కన పెట్టినటువంటి నాయకుడు లోకేష్ బాబు గారు. అందుకే కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు కేశినేని నాని. ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళావో ఆ రోజు నుంచి నీ కౌంట్ డౌన్ మొదలైంది. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీకి ఈ నాని మెంటాలిటీకి ఎలక్షన్ వరకు ఉంటారని కూడా నేను అనుకోవట్లా.
ఎందుకంటే ఇద్దరికి సైకోలే కాబట్టి అప్పటి వరకు ఉంటారని కూడా నేను అనుకోవట్లేదు. ఉంటే మాత్రం తెలుగుదేశం పార్టీ చేతిలో కేశినేని నాని అనే ఊసర వెళ్ళి, కేశినేని నాని అనే చీటర్, కేశినేని నాని అనే ఒక క్యారెక్టర్ లేనటువంటి వ్యక్తి చిత్తు చిత్తుగా ఓడిపోవడం ఖాయం అని తెలియజేస్తాను.
మీరు ఇలా అంటున్నారు సార్ కదా, రేపు వచ్చే ఎన్నికల్లో 50 సీట్లు కూడా రావు అని అంటున్నారు.
చెప్పా కదా తమ్ముడు, ఆ కేశినేని భవన్కి నా బుద్ధా భవన్కి పందెం అంటలా, మళ్ళీ పందెం అంటే తప్పుడు కేసు పెట్టి లోపడేస్తారు. ఇచ్చుకుందాం, మార్చుకుందాం.
మళ్ళీ ఒకవేళ చంద్రబాబు గెలిస్తే విజయవాడని శ్మశానం చేస్తారు అని అంటున్నారు. మళ్ళీ చంద్రబాబు గారు గెలిస్తే, చంద్రబాబు నాయుడు ఒకవేళ ముఖ్యమంత్రి అయితే విజయవాడని శ్మశానంగా మారుస్తాడని చెప్పి అంటున్నారు.
విజయవాడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోటోలు ఒకసారి తీయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఫోటోలు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పోయిన తర్వాత 2019 నుంచి 2024 వరకు ఫోటోలు పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ 5 ఏళ్ళలో విజయవాడ అభివృద్ధి జరిగిందా, లేకపోతే అంతకు ముందు జరిగిందా, లేకపోతే ఆ తర్వాత జరిగిందా? రమ్మనండి, చర్చికి రమ్మనండి. నిజంగా కేశినేని నాని లాంటి సైకోలు ఉంటే పార్టీలో ఎంపీగా ఉంటే నిజంగా శ్మశానంగా మార్చాడు చంద్రబాబు గారు. ఏదైనా ఇద్దామన్నా వద్దంటాడు లోపల. అతను సైకో మెంటాలిటీ. ఎదుటి మనిషి పచ్చగా ఉంటే చూసి ఊరుకోలేడు. రేపు విజయవాడ బాగుపడుతుందన్నా ఊరుకోడు. కేశినేని నానికి తెలుసు బాబు విజయవాడ అభివృద్ధి అయిందా శ్మశానం అయిందో. కేశినేని నాని ఆయన మాట్లాడినటువంటి ఒక 10 రోజుల ముందు ఒకసారి వీడియో తీయండి, ఈసారి చూపిస్తాలే, పోనీ డేట్ చూపిస్తా, 10 రోజుల ముందు వీడియో. జగన్మోహన్ రెడ్డి అసలు లాస్ట్ అండ్ ఫైనల్ అండి, కండవా వేసుకోకుండా 10 రోజుల ముందు జగన్మోహన్ రెడ్డిని తిట్టినటువంటి కేశినేని నాని కన్నా సిగ్గుండాలా టికెట్ తీసుకోవడానికి? అలాంటి వ్యక్తికి తిట్టి అసలు జగన్మోహన్ రెడ్డి రాడు అన్నటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి కన్నా సిగ్గుండాలి. ఇద్దరికీ లేనప్పుడు ఈ రోజుకి ఇదే తంతుకుంటుంది.
తాను అవినాష్ ఇద్దరు సమర్థులం, సమర్థులను గెలిపించండి అనే కామెంట్ చేశారు.
సమర్థులు అసమర్థులు 2024 ఎన్నికల్లో ప్రజలు తెలుస్తారు, తొందరలోనే ఉన్నాయి. చెప్పాను కదా, కేశినేని భవన్ బుద్ధా భవన్, దేనికైనా ఎప్పుడైనా ఛాలెంజ్. ఈ 2-3 నెలల్లో ఎప్పుడైనా ఛాలెంజ్. ఓకే తమ్ముడు, thank you.